పాలన చేతగాని రాష్ట్రంలో వైఎస్సార్సీపీ నేతలపై, కార్యకర్తలపై ప్రభుత్వం క్రమంగా కేసులు నమోదు చేస్తుందని కర్నూలు మాజీ ఎమ్మెల్యే, పీఏసీ సభ్యుడు హఫీజ్ ఖాన్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో మంత్రిగా పనిచేయకపోయినా కేవలం వైఎస్ జగన్ కు అండగా ఉన్నాడన్న అక్కసుతో సంబంధం లేని లిక్కర్ కేసులో పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డి అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే తన స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. పార్టీ నాయకులు కయ్యం బాషా, ఆరా మోహన్ రెడ్డి, ఆసిఫ్, మధుసూదన్ రెడ్డి, ఫరోజ్ బాషా పాల్గొన్నారు.
కార్యకర్తల్ని, సంబంధం లేని వాళ్ళని, అమాయకుల్ని కూడా బలి చేసే విధంగా, వాళ్ళని జైల్లో పెట్టే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది నిజం కాదా అని చెప్పి మేము సూటిగా అడుగుతున్నాం. ఈరోజు నిజంగా చెప్పాలంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఆదరణ, పదమూడు నెలల్లోనే మీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఇబ్బందులకి గురి చేసి పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పి ఏదైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో, మాలో ఇంకా ఐకమత్యం మీరు పెంచుతున్నారు. మేము ఇంకా బలంగా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన పోరాడతాం, ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా మీ పైన అన్ని మాకు ఉండే డెమోక్రటిక్ ఫామ్లో ఉండే అన్ని వేస్ని కూడా మేము యూజ్ చేస్తాం. మీరు ఏమి చెప్పినా ఏమి చేసినా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపు నుంచి మీ పైన పోరాటం చేస్తూనే ఉంటది. మీరు మీరు మేము ఏదో భయపడిపోతాము లేదంటే లొంగిపోతాము అనేది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే పోరాటాల నుంచి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తారు, ప్రజలు చూస్తున్నారు. మీకు ఏదైతే నమ్మి ఏదో ఇక ఇది మీ లాస్ట్ ఎలక్షను, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను మంచిది చేస్తా అని చెప్తే ప్రజలు ఇంకా ఏదో మంచిది చేస్తాడేమో, ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు, ఇంకా ఎంతకన్నా మెరుగ్గా రెట్టింపుగా చేస్తాడు అని చెప్పి నమ్మి మీకు ఈరోజు అవకాశం ఇస్తే మీరు మాత్రము ఈరోజు ప్రజలకు ఏమి చేయక ఓన్లీ దౌర్జన్యాలు, దోపిడీలు, ఫాల్స్ కేసెస్, ఫ్యాబ్రికేటెడ్ న్యూస్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసే విధంగా కుట్రలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన బురద చల్లడము, వాళ్ళ క్యారెక్టర్స్ని అసాసినేట్ చేయడము, ఇదే పనిగా పెట్టుకొని చేస్తున్నారు. ప్రజలు అనేది ప్రతి ఒక్కరు చూస్తుంటారు, కర్మ సిద్ధాంతం అనేది ఉంటది. ఖచ్చితంగా మీరు మీ నాయకులు ఎవరైతే ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళకు కూడా గుణపాఠం మేము ఇస్తాము. ఖచ్చితంగా దీనికన్నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎల్లకాలము మీ ప్రభుత్వం ఉండదు, ఎల్లకాలము మీరు ఇలాంటి దౌర్జన్యాలు దోపిడీలు చేసుకోలేరు, మా ప్రభుత్వం కూడా వస్తుంది, దీనికి కూడా తిప్పి మళ్ళీ మేము కూడా టూ పాయింట్ ఓలో ఇయ్యాల్సిన పరిస్థితిని తీసుకురావద్దండి అని చెప్పి కూడా ఆయన మీకన్నా వయసులో చిన్నగా ఉన్నా, మీరు రాజకీయాల్లో పెద్దగా ఉన్నా, అనుభవంలో పెద్దగా ఉన్నా, మీరు ఈ ఈ విష సంస్కృతిని, ఈ విష విత్తనాల్ని మీరు వెయ్యొద్దండి, ఇది రేపటి రోజు వృక్షాల లెక్క అవుతాయి అని చెప్పి కూడా ఆయన మీకు చెప్పడం జరిగింది. అయినా మీరు అది మానుకోకుండా ఏదైతే సంస్కృతిని మీరు ముందుకు తీసుకొని పోతున్నారో దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇంకా రాబోయే రోజుల్లో నెగటివ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ మనం కోరుకోయింది, ప్రజలు కోరుకోయింది, ప్రతి ఒక్కరు కోరుకోయింది ఏమంటే positive development of Andhra Pradesh in infrastructure, in social socio economic situation, in the lifestyle of the people, in education sector, in medical sector, in the ports, on the development on the coast. ఇది మీకు కోరుకోయింది. కానీ మీరు అది మర్చిపోయి ఏదైతే చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదు ఎదుర్కొంటుంది, తిప్పి కొడుతుంది. ప్రజలు కూడా మా వైపు నిలబడతారు.